కావలి కచేరీమిట్టలో ఉన్న సదరన్ తెలుగు బాప్టిస్ట్ చర్చిలో ఆదివారం ఏబిఎం సంస్థల అధినేత రెవరెండ్ డాక్టర్ జి డి డి దివాకర్ ప్రత్యేక ప్రార్థనా సమావేశంలో పాల్గొన్నారు. 14 సంవత్సరాలుగా చర్చి ప్రార్థనలను 2 సర్వీసులుగా నిర్వహిస్తున్న చర్చి కమిటీ సభ్యులతో చర్చించి వారిని సమన్వయం చేసి అందరూ కలిసి ఐక్యంగా ఒకే కూడిక జరుపుకునేలా చేశారు. దీంతో సంఘస్థులు జి డి డి దివాకర్కు కృతజ్ఞతలు తెలియజేశారు. ముందుగా రెవరెండ్ దివాకర్కు కమిటీ సభ్యులు శాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సదరన్ తెలుగు బాప్టిస్టు చర్చికి ఆయన కుటుంబానికి ఉన్న సంబంధాన్ని జ్ఞాపకం చేశారు. క్రైస్తవులంతా ఒకటిగా కలిసిమెలిసి ఉండాలని, అందుకే రెండుగా చీలి ఉన్న రెండు గ్రూపులను ఒకే సర్వీస్గా చేశానని ఆయన తెలిపారు. చర్చికి అన్ని విధాలుగా అండగా ఉంటానని చెప్పారు. అనంతరం సువార్తను ప్రసంగించారు.
కావాలి బైబిల్ ఉండేది. చాలా కష్టపడి బయటకు వచ్చాను. అందుకని నేను ఎవరిని డిస్టర్బ్ చేయడం ఇష్టం ఉండదు. క్రిస్టియానిటీ తెలుసుకున్నాను, దేవుని విలువ తెలుసుకున్నాను. దేవుణ్ణి అంత శిక్షించినా కూడా అందరూ క్షమించేవారు. నేను కూడా క్షమించే మనస్తత్వం ఎక్కువ. ఇందాక వెంటనే మాట్లాడుతూ అద్భుతమైన పదాలు వాడాడు. కరెక్టే, నేను నాయకుడిని, అవసరమైన కలవాడాలి, అవసరమైన తల ఉంచాలి, అవసరమైనప్పుడు నేను దానం చేయాలి, అవసరమైనప్పుడు నేను నేనుగా ఉండాలి. అందుకనే ఇంతవరకు నేను బతుకున్నాను. లేకపోతే ఎప్పుడు చంపేసేవాడు. నన్ను హజరత్ రెడ్డి అని ఒక ఫ్యాషన్ చేంజ్ చేశాడు. వెరీ యంగ్ బాయ్ ఆ టైంలో నాకు నుంచి అన్నాడు. అసలు తుపాకులు తీసుకొని తరుముకున్నారు మమ్మల్ని. వేసారు, స్కాటర్ అయ్యాం పొలాలు. నేను దొరికితే చంపేసేవాడు. ఎందుకంటే ఆ వర్గానికి నేను నాయకుడు కాబట్టి. ఇలాంటి పరిస్థితుల నుంచి బయటకు వచ్చేసాను. ఇప్పుడు నేను ఆనందంగా ఉన్నాను. వెపన్ కూడా లేదు. నా వెపన్, నా లైసెన్స్ వెపన్ ఉంది, అది కూడా ఎస్పీ గారు సరెండర్ చేస్తారు. నా మిస్సెస్ అడిగింది, ఇంట్లో పెట్టుకుందాం ఉంటుంది కదా, అది ఉంటే ఏదో ఆలోచన వస్తుంది, వద్దు నేను సరెండర్ చేసేస్తాను. రెడ్లీ స్కాట్ అని వెరీ కాస్ట్లీ రివాల్వర్, అది చాలా మంచి బ్రాండ్. నేను ఏరి కోరి తెచ్చుకున్నాను వెపన్.